இன்னும் கொஞ்சம் வெளியே சொல்லுங்க جوہار وایسار جوہار وایسار جوہار وایسار جوہار وایسار جوہار وایسار جوہار جوہار وایسار جی دا مکو وایسار جیڑا آسی یالنو ورتاں سا جی دا پرساይታ دا مکو وایسار جیڑا آسی یالنو ورتاں سا پرساይታ وایسار భౌతికంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మధ్య ప్రజల మధ్యలో కూడా లేని పద్నాలుగు సంవత్సరాలు గడిచిపోయిందంటే ఎవరు కానీ నమ్మలేకపోతున్నారు అతను చేసిన మంచి పనుల వల్ల ఈ ప్రజలు అతని యొక్క తపన ప్రజలంటే ముఖ్యంగా మధ్యతరగతి పేద ప్రజలంటే యొక్క తపన వలన కూడా ఎవరు కానీ కూడా మర్చలేకపోతున్నారు రాజశేఖర్ రెడ్డి గారు అంటేనే ఒక భరోసా ఆపదొస్తే ఆదుకుంటాడని చెప్పేసి కష్టం వస్తే కూడా అండగా కూడా నిలబడతాడని చెప్పేసి ఎవరు గారు ప్రతి ఒక్కరు కూడా భావించేవారు రాజకీయాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా కులాల మతాలకు అతీతంగా కూడా అందరి యొక్క హృదయాల్లో కూడా చెక్కు చెదుకోకుండా ఈ రోజు కూడా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారు కూడా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యంగా ఒక విలక్షమైన నాయకుడు కూడా ఒక విలక్షమైన కూడా అతనికి కూడా సుగుణాలు కూడా ఉన్నాయి కూడా ఎవరైనా కానీ ఆపద ఉందంటే సార్లు వెంటనే కూడా సాయం చేయాలని చెప్పేసి తపన మనస్తత్వం ఉండేవాడు అదే కాకుండా రాజకీయాల్లో కూడా ఉండి ప్రజలకు సేవ చేసుకుంటు ముఖ్యంగా పాదయాత్రల్లో ఈ తెలుగు ప్రజల యొక్క కష్టాలు కూడా తీసుకుంటాం రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత స్వాతంత్రం వచ్చి ఎన్నో సంవత్సరాలు అయితే కూడా ఏ ముఖ్యమంత్రి ఏ ప్రజాప్రభుత్వం చేయని విధంగా కూడా ఏదైనా కానీ ఒక వాగ్దానం చేస్తే ఆ మాట అనేది కానీ ఆ వాగ్దానం కూడా తప్పకుండా కూడా ఆచరించాలని చెప్పేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి ఎవరంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర్ ఆచరించి కూడా తిరిగించారు మరీ ముఖ్యంగా కూడా ప్రజల యొక్క కోసం ఆరోగ్యశ్రీ కానీ రైతాంగం యొక్క బోరుభావాలకు ఉచిత కరెంటు కానీ అలాగే ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పేసి పేద ప్రజల కుటుంబాల ప్రజలకు కూడా చదువు కూడా పెద్ద పెద్ద ఉన్నతమైన చదువు చేయాలని ఫీజు రియంబర్స్మెంట్ అనేకమైనవి కూడా ప్రజలను కూడా ఆకట్టుకున్నాయి అదే కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా ముఖ్యమంత్రులు కూడా ఒక ముఖ్యమంత్రి అని కూడా చేయొచ్చు అని చెప్పి ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మధ్య లేకపోయినా కూడా అతను చేసిన మంచి పనులు కూడా ఈరోజు కూడా ఉన్నాయి ఆరోగ్యశ్రీ అనేది కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పేర్లు మార్చచ్చేమో కానీ ఆరోగ్యశ్రీ అంటేనే ప్రజలకు మతికి వచ్చేది ఎవరంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తప్ప మరొకటి కాను కూడా కాదు అలాగే జలయజ్ఞం ద్వారా కూడా మరీ ముఖ్యంగా పీడిత చాలా కూడా వెనుకబడిన రాయలసీమ లాంటి ప్రాంతాలకు కూడా కృష్ణాల జలాలను కూడా తీసుకొచ్చిన మహానుభావులు అనేకమంది ముఖ్యమంత్రులు కూడా అనేకమైన పోరాటం తీసుకొని ఓట్ల కోసం అనేది కూడా ఎన్నికల ముందు వాగ్దానాలు చేసి ఎన్నికల ముందు ఫౌండేషన్ స్టోన్ చేసి పరిమితమైంది కానీ కృష్ణా జలాలు రాయలసీమ తీసేసి కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఐదులో గతంలో ఎన్టీఆర్ రామారావు కానీ చంద్రబాబు నాయుడు గారు రెండు మార్లు కానీ ఫౌండేషన్ వేసినా కూడా ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళిన పరిస్థితి రెండు వేల ఐదులో పూరవకన్నులో కూడా మళ్ళీ కూడా ఫౌండేషన్ వేసి రెండు వేల పన్నెండుకి ఈ జిల్లాకు రాయలసీమకు అనంతపురం కావచ్చు కర్నూలు కావచ్చు కడప చిత్తూరు తీసుకొచ్చిన ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి గారి తప్ప మరో కాదు ఈరోజు తాగునీరు సాగునీరు కృష్ణా జల అందుతున్నాయంటే రాయలసీమ ఎంత అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి యొక్క ముందు చూపు అతని పట్టుదల అతని చిత్తశుద్ది కూడా తారే నిదర్శనము ఇందుకోసమే ఏదైనా కానీ మాట తప్పని మనము తిప్పని నాయకుడు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాదిరిగా నివసించండి అని చెప్పేసి ఈ రోజు కూడా భవిష్యత్తులో కూడా ప్రతి వారు కూడా అంటాడు ఏదో రాజకీయ నాయకులకి అలా ఉన్నట్టే రాజకీయ నాయకులంటే అని చెప్పి అంటాడు ఏదేమైనా కూడా ఒక మాట చెప్తే అమలుపరిచిన వాడు సంక్షేమ కార్యక్రమం ఇవన్నీ కూడా అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తప్ప మరొకటి మాత్రం ఎవరికి కానీ దక్కలేదు తప్పకుండా చేస్తాం భవిష్యత్తులో కూడా మేము కూడా ఐదు సంవత్సరాలు కూడా అదో రోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఐదు ఉన్న రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఆయన్ను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ రోజు కూడా ముందుకు పోయిన ఈ ప్రభుత్వాలు తర్వాత తర్వాత వచ్చిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి వచ్చిన ప్రభుత్వాలు ఈ రోజు ఏదైతే కూటమి ఉందో ఆ కూటమి ప్రభుత్వమే ఈ రాష్ట్రాన్ని ఎక్కడికా ముందుకు తీసుకోలేకపోతే సంక్షేమ కార్యక్రమం ఎక్కడెక్కడ నిలిచిపోతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోకి వచ్చి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ రోజు ఎన్నికల సమయంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి యొక్క స్ఫూర్తితో పరిపాలన చేస్తాం ఆ సంక్షేమ కార్యక్రమాలు అందిస్తామని చెప్పాము ఆ విషయాలన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం ఉన్నంత వరకు నాయక జగన్మోహన్ గారి నాయకత్వంలో ఉన్నంత వరకు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ఏదైతే స్ఫూర్తితో పనిచేశారో ఆ స్ఫూర్తితోనే పనిచేశాం ఈరోజు ప్రతిపక్షంలో మేము ఉండవచ్చు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా నాయకులుగా కానీ కార్యకర్తలుగా ప్రజాప్రతిని అందరూ కూడా కలిసేసాం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజ రాజశేఖర్ యొక్క ఆశయాలను కొనసాగించడానికి దాన్ని ప్రజల్లో పోయడానికి బలోపతం చేయడానికి మేము అందరూ కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో కూడా చేస్తాం ప్రజాస్వామ్యాన్ని కూడా ఎక్కడైనా కానీ విఘాతం కలిగిస్తే కూడా దాన్ని పునరుద్ధరించడానికి ప్రజల యొక్క మద్దతు కూడా పోరాటాలు కూడా ప్రజాస్వామ్య పద్ధతిలోనే తీసుకొని కూడా ముందుకు పోతామని చెప్పేసి కూడా నేను అందుకోసమే అందరికీ ఈ సందర్భంగా డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి గారు అందరికీ కూడా చేసుకున్న కార్యకర్తలకు అందరికీ కూడా నేను కోరేది ఒకటే మనం ప్రతిపక్షంలో ఉన్నామా అధికారంలో ఉన్నామనేది ఆలోచన చేయకూడదు అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ రోజు ఆ రోజు కూడా మనం అందరూ కూడా అధికారంలో ఉన్నా కూడా ఏనాడు కూడా కార్యకర్త దగ్గర నుంచి నాయకుడు కూడా ప్రజల కోసం కూడా తిరిగాం గడప గడపకు ఇంటికి ఇంటికి పోయినాం వాళ్ళ కష్టం వచ్చినప్పుడు కూడా తిరిగాం అలాగే కూడా తిరుగుదాం రోజు కూడా ప్రతిపక్ష పార్టీగా ఉన్నా కూడా ప్రతిపక్ష పార్టీగా ప్రజల కోసం కూడా పనిచేస్తాం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క స్ఫూర్తితో అని కూడా తెలియజేస్తూ నేను అందుకోసమే కార్యకర్త ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంలో కూడా ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నా అలాగే కూడా ఉన్నారు ప్రతిపక్ష నాయకుడిగా అలాగే ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా అలాగే ఉన్నాడు కాబట్టి మనం కూడా ఆయన యొక్క ముందుకు ముందుకు పోదామని చెప్పేసి కూడా తెలియజేస్తూ అతనికి పెద్ద ఎత్తున కూడా నివాళులర్పించారు